నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పెట్టే ఇబ్బందులను తాళలేక రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా రాజీనామాలు చేయడం, డిప్యూటేషన్ పైన వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవడం ఇటువంటివి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సిద్ధార్థ్ కౌశల్ కూడా రాజీనామా చేశారంటూ సాక్షి చేస్తున్నటువంటి ప్రచారం కానివ్వండి, వైసీపీ నేతలందరూ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satya Murthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అరాచక పాలనను తట్టుకోలేక రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా డిప్యూటేషన్ మీదకి వేరే రాష్ట్రానికి కానీ, లేదంటే కేంద్రానికి కానీ, లేదంటే మొత్తం రాజీనామా చేసే వెళ్ళిపోతున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్ రాజీనామా చేసి వెళ్ళిపోయాడు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే మీరు క్వశ్చన్లో ఇంకొక అతి ముఖ్యమైన పదాన్ని మర్చిపోయారు. రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ఇది జరుగుతుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే అంటే ఈ ప్రచారాలు, ఎట్లా ఉంటాయంటే అబద్ధాన్ని నిజం చేయాలి అంటే ఆ అబద్ధాన్ని ఒక 100 సార్లు ఒక 100 మంది చెబితే అది నిజంగా మారిపోతుందని పూర్వకాలం గోబెల్స్ అని ఆయన కనిపెట్టాడు. ఆ గోబెల్స్ సిద్ధాంతాన్ని పర్ఫెక్ట్గా అమలు చేసే టెక్నాలజీని సంపాదించుకున్న వాళ్ళు ఈ వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్. వీళ్ళు ఏం చెబుతారంటే మొత్తం ఐపీఎస్ అధికారులకి ఏకంగా 24 మంది ఐపీఎస్ అధికారులకి పోస్టింగులు ఇవ్వకుండా వేధిస్తున్నదంటే కూటమి ప్రభుత్వం. తర్వాత అదనపు ఎస్పీలు, డిఎస్పీ స్థాయి అధికారులకి ఏకంగా 119 మందికి పోస్టింగులు ఇవ్వకుండా పక్కన పెట్టింది. డీజీపీ స్థాయి అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమారు, అదనపు DG Sanjay, IG Kanthi Rana Tata, DIG Vishal గున్నీలపై అక్రమ కేసులు నమోదు చేసి సస్పెండ్ చేసింది. అంటే ఈ సెంటెన్స్ చదివితేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం పరిస్థితి. పిఎస్ఆర్ ఆంజనేయుల మీద అక్రమ కేసా అంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఏపీపీఎస్సీ పేపర్లు దిద్దచ్చు, అందులో అక్రమాలు చేయొచ్చు, కోట్ల రూపాయలు కొట్టేయచ్చు. ఒక కాదంబరి జత్వాని అనే ఒక సినిమా యాక్టర్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకురాడిపోండి, నేను మీకెందుకు నేను చూసుకుంటా అనొచ్చు. ఇట్లా రకరకాల కార్యకలాపాలు చేయొచ్చు. నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే చేయొచ్చా? చేసేయచ్చా? పోనీ అది కూడా ఎవరి కోసం? జగన్ కళ్ళల్లో ఆనందం చూడటానికి చేయొచ్చా? పిఎస్ఆర్ ఆంజనేయులు పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ కదా, ఆయనే చెప్పాలి. పివి సునీల్ కుమారు సిఐడి చీఫ్గా ఉన్నాడు కదా, సిఐడి చీఫ్గా పివి సునీల్ కుమార్ని పక్కన పడేసింది ఎవరమ్మా?
జగన్మోహన్ రెడ్డి పడేశాడా? జగన్మోహన్ రెడ్డి పడేశాడా లేదా? పివి సునీల్ కుమార్ని సిఐడి చీఫ్గా పెట్టుకొని రఘురామకృష్ణరాజు అనే అప్పటి ఎంపీని లాకప్లో పడేసి కొట్టించిన తర్వాత ఇంక నీ పని అయిపోయింది, నువ్వు పక్కకు పో అని చెప్పి సిఐడి నుంచి పక్కకు పంపించింది జగన్మోహన్ రెడ్డి? ఇంకెవరన్నా ఇంకో పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఎవరన్నా రెడ్డి వచ్చి పంపించాడా?
జగన్మోహన్ రెడ్డి.
మరి నువ్వు ఇప్పుడు ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదంటావు. మరి కస్టోడియల్ టార్చర్ విషయం తేలాలి కదా, తేలుతుంది. ఆ తర్వాత అదనపు డీజీ సంజయ్ ఏం చేశాడు? చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసి ఊరూరు తిరిగి ప్రచారం చేశాడు. ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి? మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటానికి. అసలు ఊరూరు నీకు నీ పనేంటి? నువ్వు అరెస్ట్ చేసావు, నువ్వు అరెస్ట్ చేసిన వ్యక్తిని అతని మీద ఛార్జ్షీట్ పెట్టు, కోర్టుల్లో అడ్వకేట్లు వాదించుకుంటారు, అంతేనా? నువ్వు వాదించటం ఏంటి? నేను చేసింది కరెక్టు, చంద్రబాబు నాయుడికి డబ్బులు వెళ్ళినాయి, 7,000 కోట్లు వెళ్ళినాయి, 300 కోట్లు వెళ్ళినాయి, 27 కోట్లు వెళ్ళినాయి. చివరికి ఎక్కడికి వచ్చారు? తెలుగుదేశం పార్టీ సభ్యత్వ రుసుములో నుంచి వచ్చిన డబ్బులు చూపించి ఇవే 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 అని అతనికిట పోస్టింగ్ ఇవ్వకపోవటం వల్ల వేధిస్తున్నారు. కాంతిరాణా టాటా, విశాల్ గున్నీలు వాళ్ళు కూడా కాదంబరి జత్వాని కేసులో ఉంది. ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా వెయిటింగ్లో 24 మంది ఐపీఎస్ అధికారుల్లో కొందరిని చాలా నెలల తర్వాత ప్రాధాన్య పోస్టుల్లో నియమించింది. ఇంకా నయం, చంద్రబాబు నాయుడు మంచి అడ్మినిస్ట్రేటర్ కాబట్టి కొన్ని రోజులు పక్కన పెట్టినా కానీ సరే ఏదో చేయండి అని చెప్పి కొన్ని పోస్టులు ఇచ్చాడు. నువ్వేం చేసావు? నువ్వు అసలు ఎవరికైనా అంటే నేను ఇక్కడ మామూలుగా జగన్మోహన్ రెడ్డి తడతడకి కుల ప్రస్తావన తెస్తాడు కాబట్టి నేను కూడా కుల ప్రస్తావన చేస్తున్నాను, కానీ సాధారణంగా అయితే నేను ఎక్కడ కులం గురించి మాట్లాడను. కమ్మ క్యాస్ట్కి సంబంధించిన ఆఫీసర్లని నువ్వు ఎవరికైనా పోస్టింగ్ ఇచ్చావా జగన్? డిఎస్పి స్థాయి వాళ్ళల్లో ఎవరికైనా పోస్టింగ్ ఇచ్చావా? నీకు ఎగ్జాంపుల్ చెప్పమంటే నేనే నాకు 40 ఎగ్జాంపుల్ చెప్తా. ఎంతమంది రిటైర్మెంట్ నువ్వు పోస్టింగ్ ఇవ్వక డిఎస్పి స్థాయి వరకు వచ్చి ఇంకా పైకి వెళ్ళటం మాట అటుంచి పోస్టింగులు లేక రిటైర్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ రోజున పోస్టింగులు ఇవ్వట్లేదు, పోస్టింగులు ఇవ్వట్లేదు. ఎవరు చెప్తాడు? ఐజీ కొల్లి రఘురామరెడ్డి, ఎస్పీలు రవిశంకర్ రెడ్డి, రిషాంత్ రెడ్డి, జాషువాలకి ఇప్పటికీ పోస్టింగులు ఇవ్వనే లేదు. ఎట్లా ఇస్తారయ్యా? మీరు చేసిందేంటి? ఈ జాషువా నాయన ఏం చేశాడు తెలుసా?
అక్కడ చిలకలూరుపేటలో క్వారీ వాళ్ళని బెదిరించి ఆ విడదల రజనీకి డబ్బులు ఇప్పించాడు. పోస్టింగ్ ఇవ్వాలా? రిషాంత్ రెడ్డి ఏం చేశాడు? మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నా ఎతికొచ్చి కొడతా అన్నాడు. ఒక పోలీస్ కానిస్టేబుల్కి రాళ్ల దాడి ఎవరు చేసింది? వైసీపీ వాళ్ళు రాళ్ల దాడి చేస్తే తెలుగుదేశం వాళ్ళకి 33 మందికి రక్తగాయాలైనాయి. ఒక కానిస్టేబుల్ గాయపడ్డట. ఈ కానిస్టేబుల్ మీద దాడి చేస్తారా, తెలుగుదేశం వాళ్ళని ఎక్కడున్నా ఎతికి ఎతికి కొడతానన్నాడు ఈ రిషాంత్ రెడ్డి. అంటే దానికోసం పోస్టింగ్ ఇవ్వటం కాదు, వాళ్ళ క్యారెక్టర్ సరిగ్గా లేదని పోస్టింగ్ ఇవ్వలేదు. రవిశంకర్ రెడ్డి, ఐజీ రఘురామరెడ్డి గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. ఇక్కడ సిద్ధార్థ కౌశల్, ఈయనకి పోస్టింగ్ ఉంది, డీజీపీ ఆఫీసులో ఆయన పనిచేస్తున్నాడు. ఆయన ఇవాళ ఇంత పొడుగు లెటర్ ఇచ్చాడు సాక్షి వాళ్ళకి, చదువుకోండి, అది ఇంగ్లీష్లో ఉంది, మరి వీళ్ళకి ఇంగ్లీష్ వస్తుందో రాదో నాకు కొత్త డౌటే. ఆయన మరి పాపం ఆయనకి తెలుగు రాదేమో, అందుకని ఇంగ్లీషులో రాసి ఇచ్చాడు. నా వ్యక్తిగత కారణాలతోటి నాకు ప్రభుత్వం తగిన గౌరవ మర్యాదలు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం, నాకెక్కడా అన్యాయం జరగలేదు, నేను నా వ్యక్తిగత కారణాలతోటి నేను రాజీనామా చేస్తున్నాను అని ఇంగ్లీష్లో లెటర్ రాసి ఇచ్చాడు. అది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులోగా అంటే ఇంగ్లీష్ చాలామందికి రాదు కాబట్టి ఆ సాక్షిలో పనిచేసే వాళ్ళకి కావాలంటే తెలుగులో నేనే ట్రాన్స్లేట్ చేసి పంపిస్తాను, లేకపోతే ఇప్పుడు గూగుల్ ట్రాన్స్లేట్ ఉంది, వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం పరిస్థితి ఏంటంటే స్వచ్ఛంద పదవీ విరమణకు ఆయనకు దరఖాస్తు చేసుకోవడం గమనార్హం. పోలీస్ శాఖలో పరిస్థితి చక్కబడుతుందని భావించినా ఆ సూచనలేవీ కనిపించటం లేదని ఆయన నిర్ధారణకు వచ్చినట్టు సమాచారం. ఏంటి అసత్య ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు? నువ్వు పోలీస్ ఆఫీసర్ల మొరేల్ దెబ్బతీయటానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అక్కడ వాస్తవం లేదు జగన్మోహన్ రెడ్డి. వాస్తవం ఉంటే వాళ్లే తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా బట్టలు తీసి కొడతా అని, ఇప్పుడు తిరుగుబాటు చేస్తున్నారు నీ మీద, ప్రభుత్వం మీద కాదు, గుర్తుపెట్టుకో. ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ మీద నువ్వు అవాకులు చవాకులు పేలటం, బట్టలు తీసి కొడతానంటాం, నువ్వు సప్త సముద్రాల అవతలున్నా లాక్కొచ్చి కొడతానన్నావు కదా, ఇప్పుడు కొడుతున్నారు చూడు. నువ్వు ఆ స్టేట్మెంట్ ఇవ్వక ముందర రాష్ట్ర పోలీసులు ఎలా ప్రవర్తించారో ఒక్కసారి చూసుకో. నువ్వు బట్టలిప్పదీసి కొడతా అన్న తర్వాత రాష్ట్ర పోలీసులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎట్లా ప్రవర్తిస్తున్నారో చూసుకో. నీకు కావాల్సింది అదే అయితే నేను చెప్పలేను, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా నీ స్టేట్మెంట్లు, నువ్వు ఇచ్చే, నీవు రాసే వార్తలు ఇవన్నీ కరెక్ట్ చేసుకోకపోతే నీకు మొత్తం ఇప్పటికే ఓటర్లు తిరస్కరించారు కదా, సభ్య సమాజం తిరస్కరించింది కదా, పోలీసులు తిరస్కరించారు కదా, ఇంకా నీకు ఇంకెవరున్నారు అక్కడ తిరస్కరించడానికి? ఎవరు లేరు, అందరూ అయిపోయారు.
నీ 40% ఓట్లు ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకో, అది 12%కో 13%కో వచ్చింది. ఎందుకు? నువ్వు రౌడీల్ని, గంజాయి బ్యాచ్ల్ని నువ్వు సపోర్ట్ చేస్తూ, వాళ్ళ విగ్రహాలు పెట్టిస్తూ, ఊరూరు తిరుగుతూ రప్ప రప్ప కోసేస్తామని చెబుతుంటే సొసైటీ మొత్తం రిజెక్ట్ చేస్తూ ఉన్నది నిన్ను. అందుకని సిద్ధార్థ కౌశల్ తన వ్యక్తిగత కారణాలతో వెళ్ళినట్టు, కూటమి ప్రభుత్వం తననేమి హెరాస్ చేయలేదు అని చాలా స్పష్టంగా చెప్పటం ఇక్కడ గమనించాలి. ఈ సాక్షి రాసే వార్తలు అబద్ధపు వార్తలు నిజంగా. అంటే వీళ్ళు ఎంత చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ వేధింపులు ఐపీఎస్ అధికారులను హడలెత్తిస్తున్నాయట. రెడ్ బుక్ రాజ్యాంగం రాసింది నిన్ను హడలెత్తించటానికి, వాళ్ళని హడలెత్తించటానికి కాదు. అంటే రెడ్ బుక్ ఎవరిని శిక్షించారు ఇప్పటి వరకు? అసలు రెడ్ బుక్లో ఏముంది నీకేం తెలుసా? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డితోటి ఒక కేసు వేయించాడు. ఆ రెడ్ బుక్లో ఏముందో అప్పటికి సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ రెడ్ బుక్లో ఏముందో ఒకసారి మేము చూడాలండి, ఒకసారి మాకు ఆ రెడ్ బుక్ ఇప్పించండి అని అడిగాడు కోర్టుని. అంటే అంత అంత భయపడి, అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పటి నుంచే రెడ్ బుక్ అంటే భయపడుతూ ఉన్నావు. అయిపోయిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నావు. వాడెవడోనేమో నేను రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు జిల్లా నుంచే అమలు అని వాడెవడో బోర్డు పెడతాడు. ఆ బోర్డు పెట్టించినోడు నువ్వే. అంటే ఇవన్నీ కూడా ఆలోచించుకోండి, కరెక్ట్గా ఆలోచించుకోండి. జర్నలిజం పేరుతోటి అసత్య ప్రచారాలకి పాల్పడమాకండి. Siddharth Kaushal is very happy with the government. ఆయన చక్కగా ఆయన బాధ్యతలు ఆయన చేసుకుంటున్నాడు. ఆయన వ్యక్తిగత కారణాలతోటి ఆయన జాబ్కి వాళ్ళ VRS తీసుకున్నాడు. అందుకని ఎక్కువ కంగారు పడిపోయి, ఎక్కువ ఆవేశపడిపోయి, ఎక్కువ అబద్ధాలని ప్రచారం చేసినంత మాత్రాన ప్రజలు ఎక్కువగా నమ్ముతారు అనుకోవటం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఇంకొక పొరపాటు.
మరి సిద్ధార్థ్ కౌశల్ తన వ్యక్తిగత కారణాలతోనే VRS తీసుకున్నారని, మరి ఎంత అసత్య ప్రచారాలు చేసినా వాటిని అన్నింటినీ నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.